Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఫంక్షన్లో వడ్డించే క్యాటరింగ్ స్టైల్ పచ్చి మామిడికాయ పచ్చడి. ఈ పద్ధతిలో అయితే ఎంత క్వాంటిటీ పచ్చడైనా సింపుల్గా ఒక్కరమే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి కోసం బాగా పుల్లగా ఉన్న ఈ సైజు రెండు మామిడికాయలను శుభ్రంగా కడిగి చెక్కు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాండీలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆరు ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసి కలుపుకుంటూ దినుసులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసి కోర్సుగా పౌడర్ చేసుకోవాలి. తరిగి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్లో ఈ పొడిని వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని రెండుసార్లు పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇలా చేసినందువలన కొన్ని మామిడికాయ ముక్కలు మెత్తగా నలిగి మిగతావి పెద్దగా ఉండి పచ్చడి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. తాలింపు కోసం బాండీలో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిర్చి ముక్కలు, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ తాలింపును పచ్చడిలో కలుపుకోవాలి. పుల్ల పుల్లగా కారకారంగా భలే రుచిగా ఉండే క్యాటరింగ్ స్టైల్ పచ్చి మామిడికాయ పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.